హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు దేవుడిచ్చినటువంటి నాలెడ్జ్తో, జ్ఞానంతో మీతో మాట్లాడుతున్నానమ్మా. నేను మనిషిగా చాలా స్వాభావికంగా, చాలా సున్నితంగా ఉండేటువంటి హృదయం నాది. ఎవడు తొందరపడి మాట్లాడను. ఏమే భయం నాకు. ఎందుకు భయం అంటే, ఒకడు నా వల్ల ఎందుకు అనవసరంగా బాధపడతాం అనే ఫీలింగ్లో ఉంటాను. కాబట్టి మనిషిగా నేను ఎవడిని అంత ఈజీగా తోలనాడు మాట్లాడను. బైబిల్ పట్టినప్పుడు దైవావేశం మనిషి మీదకి వస్తే ఎలా ఉంటుంది ఏందనేది ఈ స్టడీ చేయడం వలన నేను ఇలా మాట్లాడుతున్నాను. కావాలని మాట్లాడలేదు, అది కూడా దైవావేశం ద్వారా మాట్లాడతాం. చూడండి, బైబిల్ మీద ఇటు నుంచి ఇటు మొత్తం స్టడీ చేసిన తర్వాత ఎందుకు స్టడీ చేయాల్సి వచ్చిందంటే, నేను పుట్టిన దేశం అంటే నాకు చాలా ఇష్టం. నేను పుట్టిన దేశం వదిలిపెట్టి ఇంకో దేశం వెళ్ళిపోయి బతకటం అనేది నా వరకు అది అసహ్యమైన క్రియ. ఎందుకంటే నా పుట్టిన దేశం నేను వొమిట్ చేసుకున్నాను అని అర్థం, వాంతి కలిగింది అని అర్థం నేను వదిలేస్తే. అటువంటి క్యారెక్టర్ నాది కాదు, నాకు ఇష్టం ఉండదు అది. మేమున్న దేశంలో బాగుండాలి, శుభ్రంగా ఉండాలి, ఎందుకు వెళ్ళిపోవాలని ఆలోచన ఉంటాను. కానీ చాలామంది ఏమంటారంటే, ఉన్నదాన్ని వదిలిపెట్టేసి పక్కదాన్ని ఇష్టపడినట్టుగా చేసేటువంటి మెంటాలిటీ. ఏదో అక్కడేదో శుభ్రంగా ఉంటుంది, అక్కడ బాగుంటుందట, ఏముండదు. నువ్వు ఎటువంటి భూమిని కలిగి ఉన్నావో వాళ్ళు కూడా అదే భూమిని కలిగి ఉంటారు. అర్థమైందా? అటువంటి మోజును మానండి. సరే, ఏదేమైనా కూడా దేశం మీద ప్రేమతోనే మాట్లాడుతున్నాం ఏనమ్మా. ఈ దేశం మీద ప్రేమతో, ఈ దేశంలో ఉన్నటువంటి సమాజం చాలా చాలా వరకు నైంటీ ఫైవ్ పర్సెంట్ అన్ని వర్గాల నుంచి తీసుకుంటే చాలా చాలా దీనస్థితిలో ఉన్నారు. డబ్బు కలిగి ఉన్నారు నువ్వు అనుకున్నావు, అసలు ఇంపాసిబుల్ అది. డబ్బు ఉంటే అని రావరా సన్నాసులారు. తినటానికి కనీసం మింగను కూడా లేనటువంటి స్థాయిలో ఉంటారు డబ్బు ఉన్నవాడు ఎవడు చాలామంది. ఆ ఫిలాసఫీ వద్దు మనకి. సరే, బైబిల్ ఏముంటుందో మనం చూద్దాం. ఈ బైబిల్ని ఏం మాట్లాడినా బైబిల్ నుంచే మాట్లాడుతున్నానయ్యా. నేను ఏది మాట్లాడినా బైబిలే నాకు ఆధారం. బైబిల్ లేకుండా నేను ఏది మాట్లాడను. ఈవెన్ బైబిల్ నుంచి నేను అన్నీ నేర్చుకున్నా. నా ఇప్పటి వరకు నా జీవన క్రమంలో బైబిలే నేర్పింది అన్నీ, ఎలా ఉండాలి సమాజంలో, ఎలా మాట్లాడాలి అని. ఏమే కాబట్టి బైబిల్ నుంచి నేర్చుకున్నాను కాబట్టి మనం బైబిల్ ద్వారా మాట్లాడదాం. నీకు ఏది పొందానో, నేను ఏది పొందానో మీకు అదే ఇస్తున్నాను. ముఖ్యంగా రాజకీయ నాయకులకి, ఆడి సంతానానికి, ఆడి పిల్లలకి రెండు, రాజకీయ నాయకులకి వంతపాడే ఈ కూలోళ్ళకి, ఏ కులముడైనా కావచ్చు, ఏ మతముడైనా కావచ్చు. రెండు, మతాల మధ్య చిచ్చు పెడుతూ సమాజాన్ని విడదీసే పనికి మాలిన కూలీ జాతోళ్ళు, పని చేసుకోవడం తెలియక, పని చేయడానికి ఒళ్ళ ఒళ్ళొంగక దశంభాగాలంటూ లేకపోతే దర్శనలు అంటూ లేనిపోయిన దరిద్రాన్ని ఒకటి మెడకు కట్టుకొని మేము ధర్మకర్తలమని క్రిస్టియానిటీని నిలబెడతాం మేమని పనికి మళ్ళీ చెత్త మొత్తం కలుపుకొని వాళ్ళందరికీ తాడు తీసేటువంటి సబ్జెక్ట్ని చదివింది. యెహోవా నామం మాత్రమే సృష్టికర్తని తెలియజేస్తుంది. యేసుక్రీస్తు ఆయనలో నుండి వచ్చాడు కాబట్టి యేసుక్రీస్తు నామము కూడా హండ్రెడ్ పర్సెంట్ యెహోవా నామమే. క్రీస్తు ఎన్నోసార్లు చెప్పా, మళ్ళీ చెప్తా, మీకు అర్థమయ్యేదాకా చెప్తా. క్రీస్తు అనగా ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, సమాధానకర్త. సమాజ భారాన్ని ఆయన భుజాల మీద వేసుకున్నాడు కనుక ఆయన క్రీస్తు అభిషిక్తుడు అనగా చంపబడ యేసు యెహోవా ఎన్నుకున్నటువంటి ఒక బాహువు. ఆయన వ్యర్థం నుంచి వచ్చిన వాళ్ళలో ఒకడు ఆయన. ఎంతమంది వచ్చారంటే బైబిల్లో ఉంటుంది అది కూడా. యెహోవా యొద్ద నుంచి వచ్చినటువంటి బాహువులు తీర్పు చేస్తాయి అన్నాడు. యెహోవా యొద్ద నుంచి వచ్చే ఎవరైనా కానీ యెహోవాయే అవుతాడు, ఇంకోటి కాడు. అర్థమైందా? యెహోవా యొద్ద నుంచి ఎవరన్నా రాని, ఆయనలో నుండి వీడు నా బాహు అన్నాడంటే ఆయన యెహోవాయే అవుతాడు. కనుక యెహోవా యొద్ద నుంచి ఒక బాహువు వచ్చింది కాబట్టి ఆ బాహువుకి మానవుడిచ్చిన పేరు క్రీస్తు. తర్వాత ఆ క్రీస్తు ఒక కన్యకు పురుషుని యొక్క సంయోగ బీజ కణాల కలయిక లేకుండా వచ్చాడు కాబట్టే ఆయన కన్యకే పడుతున్నాడు, ఇంకెవడికి రాడు. ఎలాగో మానవుని యొక్క సంపర్కం వల్ల ఆయన రాడు అని చెప్తున్నాడు కాబట్టి ఆ స్ట్రాంగ్ పదాలు అక్కడ పడ్డాయి. ఏమని బలమైన మాటలు అవి. కన్యక మాత్రమే వస్తాడు. కన్యక అంటే ఆమె ఎవరిని కలిగి స్నేహితులుగా కలిగి ఉండదు, మగవారిని అని అర్థం. పెళ్ళి కూడా చేసుకున్న కుదరదు పక్కవాడు. అది పెళ్లి చేసుకున్నంత మాత్రాన సెక్సువల్ ఇంటర్ కోర్స్ లేకపోతే that is simple, ఆమె కన్యే. అర్థమైందా? పెళ్లి చేసుకున్నా కూడా లేదా ప్రదానం చేయబడినా కూడా ఆమె సెక్సువల్ ఇంటర్ కోర్సు లేకపోతే ఆమె కన్యే. ఇంకంతే. ఇంకా ఇక నువ్వు నోరు మూసుకొని పక్క పోవడం. ఇంకా పెళ్ళైంది కదా సార్ నీ అనుమానం, మేమేం చేయలేము. బుద్ధి జ్ఞానం సరిగ్గా ఉంటే బాగుంటుంది. కనుక మానవుడు భూమి మీద ఆ యెహోవా యొద్ద నుంచి వచ్చినటువంటి బాహువుకి ఇచ్చిన పేరు క్రీస్తు, కృష్ణ. దేహానికి పెట్టిన పేరు యేషువా. అంతే, యేసు క్రీస్తు అయ్యాడు. ఇది సమాజాన్ని అల్లకొల్లాలం చేసింది. అంటే అర్థం ఏంటి? కన్ఫ్యూజన్లో పడేసింది. అలా కనుక ఇప్పుడు యెహోవా నామం నుంచి వచ్చినటువంటి జ్ఞానం పొందిన యెషయా గారు ఏమని మాట్లాడుతున్నాడో విందాం. నా ద్వారా మీతో మాట్లాడుతున్నాడు. ముఖ్యంగా ఎవరికంటే భారతదేశంలో తెలుగులో, నేను తెలుగువాడు కదా, తెలుగులో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి, రూలింగ్ పార్టీ అని పక్కన ఉన్నటువంటి మనుషులకి, వాళ్ళతో పాటుగా వాళ్ళకి అడుగులకు మడుగులు ఎత్తేటువంటి పోలీస్ వ్యవస్థకి, తర్వాత న్యాయ వ్యవస్థకి, వీటికి పగిలిపోతుంది. నేను మాట్లాడే ప్రతి మాట మీకే, హండ్రెడ్ పర్సెంట్, వందకి వంద శాతం మీకే. సమాజం కొంత నా పని లేదు. సమాజం ఎలా పోతుంది ఏంటి అనేది అది కూడా బైబిల్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తాయి అంతే. అంతేగాని నువ్వుడురా మా గురించి మాట్లాడుతున్నా కంటే ఇమ్మీడియట్గా నువ్వు ప్రజాస్వామ్య వ్యవస్థ నుంచి వెళ్ళిపో. నువ్వు మాట్లాడకూడదు అన్నావు అనుకో, ఇమ్మీడియట్గా నువ్వు దిగిపోవాలి. అది సిబిఎన్ గారు అయినా సరే, ఇప్పుడు రూలింగ్ పార్టీ అదే కదా, సిబిఎన్ గారు అయినా ఆయన మంత్రి మంత్రివర్గం ఎవరైనా సరే ఇమ్మీడియట్గా షట్ డౌన్ చేసేయండి మీ యొక్క పార్టీని. చెప్పేది అది. ఎందుకంటే రాజ్యాంగ ఫలాలు అనుభవిస్తూ సమాజాన్ని విడ విడదీసి మాట్లాడేటువంటి, సమాజాన్ని ముక్కలు చేసి నేను వాళ్ళ ముక్కల మీద వాళ్ళ శవాల మీద నేను రాజ్యాంగం రాజ్యాధికారం చలాయిస్తానంటే కుదరదు. ఆఫ్టర్ ఆల్ ఒక శూద్రుడు మీరు, అర్థమైందా? నేను శూద్రజాతి కాదు, నేను పుట్టిన వాడు అనేప్పటికీ నేను శూద్రుని కాదు, నేను యాజక ధర్మం వర్తించేటువంటి మనిషిని. నేను యాజక జాతి వాడిని, పతనమైపోయిన జాతిలో నుంచి యాజకుడిగా వచ్చిన వాడే నేను. మా పూర్వీకుల నుంచి అదేమంట, అర్థమైందా? నా గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాను, నా గురించి నేను చెప్పుకున్నాను. నా ద్వారా నా పిల్లలు జ్ఞానం యెహోవా యొద్ద నుంచి తీసుకుంటారు, మళ్ళీ వాళ్ళు చెప్తారు. యాజక ధర్మం మొదలైంది నాతోనే మొదలవుద్ది. అది కూడా బైబిల్ మొత్తాన్ని సంగ్రహించి సబ్జెక్ట్ని సమాజానికి ఇవ్వటం అంతే. ఒక ప్రత్యేకమైన యాజకుడు నేను. నేను చెప్పే ప్రతి మాట ఎవడైనా సరే వినాల్సిందే, ఇంకంతే, జాగ్రత్తగా ఉండాలి. రెండు, పోలీసులు కానీ ఎవడైనా కానీ రకరకాల కేసులు వేసినా ముఖ్యంగా నేను కోరేది ఒకటే, మీరు జాగ్రత్తగా ఉండండి.
మీరు ఎంత జాగ్రత్తగా ఉండి మీ యొక్క క్రియలు అంత చక్కగా సమాజంలో ఉంటాయో మీ మీ ఫలాలు, మీ కుటుంబ ఫలాలు చక్కగా ఉంటాయి. ఒక్కడి కనుక నేను మనసులో చెప్పానా వాడు చచ్చిపోవాలి, వాడు వాడు మానసికంగా కాదు, వాడు సమాజపరంగా ఎలాగైనా ఉండని, వాడు బ్రతికుంటానికి అవకాశం లేదని చెప్పి ప్రార్థన చేశానా ఇక వాడు దేనికి పనికిరాడు. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. ఏంట్రా నీ ధైర్యం అంటామేమో, మీకు ఏ ధైర్యం ఏంటో నాకు తెలుసు, మీకు తెలియదు. కనుక జాగ్రత్తగా ఉండండి. పోలీసులు చెప్తున్నాను, జాగ్రత్తగా ఉండాలి. అడగకుండా కూడా కావచ్చు. ఓకే, నువ్వు ఏ నీ క్యాస్ట్ ఏది కేర్ చేసుకున్నా నాకు అనవసరం, అడుగుతున్నా పని లేదు. You're carrying nasty things. Okay okay sir, ఇప్పుడు మనం చూద్దాం మీ అది గురించి మాట్లాడుతున్నాం. పోలీసు వ్యవస్థలో అన్యాయం చేసేవాడి గురించి, న్యాయ వ్యవస్థలో అన్యాయం చేసేవాడి గురించి, రాజకీయ నాయకులలో అన్యాయం చేసేవాడి గురించి మాట్లాడుతున్నాం. యెషయా గ్రంథం యాభై తొమ్మిదో అధ్యాయం ఐదో వచనం, దీంట్లో ఉండి కొంచెం చదువుకోండి. అందరూ వ్యర్థమైన దానిని నమ్ముకొని మోసపు మాటలు పలుకుదురు. అందరూ నమ్ముకున్నారంట, అందరూ వ్యర్థమైన దాన్ని నమ్ముకున్నారు. ఆడు క్రిస్టియా క్రిస్టియానిటీ దగ్గర నుంచి ఇంకా సంథింగ్ సంథింగ్ ఎవడన్నా ఉంటే జాగ్రత్తగా ఉండాలి. అందరూ వ్యర్థమైన దాన్ని నమ్ముకొని మోసపు మాట పలుకుతున్నారు. ఇంకా క్రిస్టల్ క్లియర్గా చూసుకొని రావాలంటే మన రాష్ట్రంలో రెండు దెయ్యాలు తగిలినాయి. ఒకటి చాగంటి వాడు ఒకడు, చాగంటి కోటయ్య, ఇంకొకడు నరసయ్య. చాగంటి కోటయ్య, ఇంకోటి నరసయ్య. వీళ్ళిద్దరు తగులుకుని సమాజాన్ని సర్వనాశనం చేస్తున్నారు. అర్థమైందా? మోసపు మాట పలుకుతున్నారు వాళ్ళు. నేను పలకను, నేను యాజక ధర్మం కూడా కాబట్టి. వీళ్ళు ఎలా ఉన్నారంట, చెడుగును గర్భము ధరించి పాపమును కందురు, సా వారు మిడునాగుల గుడ్లను పొదుగుదురు, సాలెపురుగు వలె వెయ్యుదురు, ఆ గుడ్లు తినువాడు చచ్చును. వాటిలో ఒకదానిని ఎవడైనాను తొక్కినెడల విషసర్పం పుట్టును. ప్రతీదీ మీ గురించి మాట్లాడుతున్నాను, ప్రతీదీ రాజకీయ నాయకుల గురించే, ప్రతీదీ పోలీస్ వ్యవస్థల గురించే, ప్రతీదీ న్యాయ వ్యవస్థల గురించే, న్యాయమూర్తుల గురించే. నా దగ్గర నుంచి వచ్చే ప్రతి మాట మీ మీ గురించే, ప్రభుత్వ శాఖలలో ఉన్న వాడి గురించే. నాకు మిగిలిన బ్రాహ్మణులతో నాకు పని లేదు. వాళ్ళని ఎన్లైట్మెంట్ చేస్తాను, ఇంకా వాళ్ళని ఇంకా వెలుగులోకి తీసుకొస్తాను నేను. అర్థమైందా? వాళ్ళని తిట్టాను, నాకు సంబంధం లేదు. ఎందుకంటే వాళ్ళు అనేకమైన రో తరాల నుంచి వాళ్ళు వాళ్ళ యొక్క ధర్మాన్ని నిర్వర్తిస్తుంటూ వస్తున్నారు. అవేంటో కూడా నేను హిస్టారికల్గా చెప్తాను. మిగిలిన వాళ్ళతో నాకు పని లేదు. ముఖ్యంగా దేవుడు చెప్పే మాటలు ఏంటంటే, మీరు మీ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మీ క్రియలు నిష్ఫలం, మీరు చేస్తున్నటువంటి పనులు అత్యంత నీచమైనటువంటి పనులు. కులాలని మతాలని ఎడదీస్తూ సభ్య సమాజాన్ని పతనం వైపు నడిపిస్తున్నారు. మీరు సభ్య సమాజాన్ని పతనం వైపు నడిపిస్తున్నారు. దానిలో ఈ దేవుడైన యెహోవా మీకు ఇస్తున్నటువంటి విషయం ఏంటంటే, అది అన్ని రకాలుగా మీరు ఆలోచించుకోవాలి. మేము ఏంట్రా బాబు ఇది అని, మాకెందుకు ఈ దరిద్రం, మేము వెళ్ళిపోతాము, మాకు అవసరం లేదు అని మీరు ఎప్పుడైతే అనుకుంటారో మీ పార్టీలు మూసేసేయండి. అర్థమైందా? మీ పార్టీ మూసుకొని పక్కెళ్ళిపోండి. మేము ఇది చేయలేం, మాకు పని లేదన్నప్పుడు మీరు రాజకీయ నాయకులుగా మీరు ఉండడానికి కూడా పని లేదు. ఎవడు కొంపలు కూలుస్తారు మీరు వచ్చి? పార్టీలు ఎవడు పెట్టుకొని ఎవడు ఎవడు భూములు కూలుస్తారు మీరు వచ్చి? మీకు బుద్ధి ఉంది అసలు? అరావళి పర్వతాలు నీ అమ్మ కాడ్సన్ వచ్చినాయి అనుకున్నారా లంజల కొడకలారా? ఏదన్నా అంటేనే కోపం ఒక్కొక్కడు మండిపోద్ది. కానీ అరావళి పర్వతాలు మంచి చేస్తుంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నటువంటి పోలీసోడు ఎవడి ఉచ్చ తాగుతున్నాడు రా, ఎవడి పెంట తింటున్నాడు వాడు? అరావళి పర్వతాలు అది ప్రకృతి సంపద, దేవుడిచ్చినటువంటి సంపద. అది దేవుడైన యెహోవా ఒక మానవ జాతిని రక్షించడానికి వేసినటువంటి ప్రణాళిక. ఆ ప్రణాళికని ఎవడురా నువ్వెవడు తీసేయడానికి? అరావళి ఆఫ్టర్ ఆల్ ఆఫ్టర్ ఆల్ ఒక టీ అమ్ముకున్నవాడు ప్రజాస్వామ్య వ్యవస్థలోకి వచ్చి చదువుకున్న ఐఏఎస్ని, ఐపీఎస్ని, సుప్రీంకోర్టుని, కొలీజియం వాళ్ళని మొత్తాన్ని కంట్రోల్ పెడతావా? అసలు ఏమైనా చదువుకున్నాడు కానీ బుద్ధి జ్ఞానం ఉందా? సిగ్గుందా వాడికి? సిగ్గు శరాలు ఉన్నాయిరా మీకు? లేవు. పుట్టిన పుట్టుకలు సరిగా ఉంటేనే కదరా. పుట్టిన పుట్టుకలు సరిగా ఉన్నాయనుకో బాగుంటుంది. బైబిల్ ఏం చెప్తుంది ఏమనంటే, ఇవి వీళ్ళ తల్లులు వ్యభిచారం చేసినాయి. అందుకని ఇంత లాంగ్వేజ్ ఉంది బైబిల్లో, ఇంత the strongest language. భూమండలం మీద ఎటువంటి పుస్తకాలు ఉండదు. కామకథల్లో రాసుకుంటారు, అది వేరే సంగతి, దీంట్లో ఉన్న పదాలు తీసుకొని. కానీ దేవుడి మాట అలా ఉండవు. దేవుడి మాటలో నువ్వు వచ్చిన ద్వారం అనగా నీ తల్లి గురించి మాట్లాడుతుంది. నువ్వు వచ్చిన తల్లి గురించి మాట్లాడుతుంది. ఏమని మాట్లాడుతుందంట? అరావళి పర్వతాలు సర్వనాశనం చేయడానికి ఒక టీ అమ్ముకున్నవాడు ప్రజాస్వామ్య వ్యవస్థలకు వచ్చి అన్ని వ్యవస్థలను మన కంట్రోల్లో పెట్టుకోవడమా?
ఇది సిగ్గు అనిపించలేదు? ప్రజాస్వామ్య వ్యవస్థ సిగ్గుసేడు కదా. బుద్ధి జ్ఞానం లేదు మీకు. ఏం చదువుకున్నారా మీరంతా? వాడి ఉచ్చ తాగుతున్నారా? ఒక టీ అమ్ముకున్నాడు ఉచ్చ తాగుతున్నారా లంజా కొడక. వాడి పెంట తింటున్నారు. వాడు ఇలా ఊగితే మనం ఊగుతాం, మనం వెనక్కి ముందుకంటే మనం కూడా ఊగుదాం. ఆడ దగ్గర నుంచి మగాడి దగ్గర నుంచి సిగ్గెక్కడదే? అదేమిటి ధర్మం ధర్మం ధర్మం? ఏ పెంట తింటున్నారా మీరు? ఎవడి ఉచ్చ తాగుతున్నారా మీరంతా? అందుకని ఇటువంటి లాంగ్వేజ్ ఉంది బైబిల్లో. వాడి పెంట వాడు తింటూ వాడి మలాన్ని వాడు తింటున్నాడు. బైబిల్ ఉంటుంది పదాలు. వాడి పెంట వాడు తింటూ వాడి మలాన్ని వాడు తింటున్నాడు. వాడు వాడి ఉచ్చవాడు తాగుతున్నాడు. బైబిల్లో ఉన్నాయిరా స్వామి, నాది కాదు. తెలుసా? తెలీదు, చదువుకోరు. మనం చదివితేనే కదా ఒక రెండు రెండు మూడు అక్షరాలు పెట్టుకొని తింటాం. టీ అమ్ముకున్న వాడికి అధికారం ఉందా లేదా? ప్రజాస్వామ్య వ్యవస్థ ప్రకారంగా టీ అమ్ముకున్న వాడికి రాజ్యాధికారం ఉంది. కానీ ఒరే వాడు అసలు మన ధర్మశాస్త్రం పాటిస్తున్నాడు కదా, వాడికి ఏం రాజ్యాధికారాన్ని? వాడు రాజు కాదు కదా. వాడు మన ధర్మశాస్త్రం ప్రకారం చూసుకున్నా కూడా వాడు కూలోడు రాడు. కూలోడు పనులు చే రాజ్యాధికారం చేపట్టకూడదు కదా. బైబిల్ ఉండి తెలుసు నీకు అది? చదువు. ప్రసంగి పది అధ్యాయం, ప్రసంగి పది పదకొండవ వచనం చదవండి ఒకసారి. దేశమా, దాసుడు నీకు రాజయ్యుండుట ఉదయముననే భోజనమునకు కూర్చుండువారు నీకు అధిపతులై ఉండుటయు నీకు అశుభము. ఇది అనేక వేల సంవత్సరాల క్రితం సొలొమోను రాజు చెప్పింది ఈ పాట. సొలొమోను ఏ కాలం నాడు చదువుకోండి. వచ్చా తెలుగులో ఒక బైబిల్ వచ్చింది, ట్రాన్స్లేటెడ్ అయిన బైబిల్, స్టడీ లెవెల్లో ఉంటుంది, అది చదువుకోండి. దాని ప్రకారం చదివితే సొలొమోను ఏ కాలం నాటి కూడా ఉంటారు, రాసి ఉంటుంది అక్కడ. ప్రతిదానికి ఫీ స్పీడ్ ఫీడింగ్ ఇవ్వలేము, ఎవడేస్తాడు? నా పనులు నాకున్నాయి. సరే, ఏదేమైనా కానీ సొలొమోను చెప్పిన టీచింగ్స్లలో ఇదొకటది. దేశానికి రాజు అయి ఉండాలంటే దాసు రాజు అవ్వకూడదు, వాడికి హక్కు లేదు. అదేగా శివాజీ మహారాజు గురించి ఓ తన్నుకున్నాడు ఒకడు. అసలు శివాజీ మహారాజు ఏమనుకున్నారా, అసలు బ్రాహ్మణులు ఎవడురా, అసలు బ్రాహ్మణులందరూ రకరకాల రా, అసలు బ్రాహ్మణులందరూ ఏకమయ్యి శివాజీ మహారాజుని ఏం చేశారు అన్నారు కదా. బ్రాహ్మణులు పాటించి తనుకుంది ఈ విషయమే.
బ్రాహ్మణుల్ని తిట్టాల్సిన అవసరం ఏముంది? మరి ఇక్కడ ఉందిగా నీ నీ గబ్బు. బ్రాహ్మణులు తిడుతున్నావు కదా, ఎందుకు తిట్టాలి బ్రాహ్మణ్ణి? నువ్వు సరిగ్గా బైబిల్ చదివావు అనుకో, బ్రాహ్మణు ఆలోచించేయచ్చు కదా. ఎందుకు చేయట్లేదు మరి మీరు? పెద్ద పతి విత్తనాలు కదా సార్, ఒక్కొక్కటి ఇంటర్నేషనల్ పీకర్లు. మళ్ళీ ఈ లెక్కన అసలు ఈ టీ అమ్ముకున్నవాడికి అధికారమే లేదు కదా, వాడు దాసుడు కదా. వాడు టీ అమ్ముకున్న ఈ కొడుకు అరావళి పర్వతాన్ని తీసేస్తాడు వాడు, లంజా కొడుకు వాడు. వాడి తల్లి కరెక్ట్ అయినప్పుడు బైబిల్ పరంగా నేను మాట్లాడుతున్నాను రే, ఆడుతూ నా పని లేదు. వాడొక్క టీ అమ్ముకున్న కుక్క వాడు, వాడి తల్లి పాలు విషపాలు రా లంజా కొడుకు ఏనాడు చెప్పినదే. వాడు విషపాలు తాగి పెరిగిన కుక్క వాడు, వాడి తల్లి వేసి అయితే వాడిని కనేస్తుంది. మీరు మాత్రం రాజ్యాధికారం వచ్చింది, మా మోడీ నా మోడీ, వాడి ఉచ్చ తాగుతాం మేము, వాడి పెంట తింటాము, వాడు ఎరిగింది ఎత్తి నెత్తి మీద నెత్తి మీద పోసుకుంటాము, వాడి ఉచ్చ నెత్తి మీద పోసుకుంటాము అని మీరు అంటారు. బైబిల్ మాత్రం మ్లేచ్ఛ జాతులు రా లంచాల కొడకలారు మీరు అంటుంది. తెలుసు అది ఎట్లుంది ఆ పదం? ఆ పదం కూడా బైబిల్దే, తెలుగు బైబిల్ కాదు అది, కన్నడ బైబిల్లో ఉంటుంది అది. అరావళి పర్వతాలు సర్వనాశనం చేస్తుంటే, ప్రకృతి సంపద సర్వనాశనం చేస్తుంటే నువ్వేం చేస్తున్నావురా ఎంగిలి కుక్క? ప్రజాస్వామ్య వ్యవస్థలో ఏం చేస్తున్నాడు వాడు? మోడీగాడు వాడి పెళ్ళాన్ని, మోడీగాడి దగ్గర పెళ్ళాన్ని పుడకబెడుతున్నాడు పోలీసుడు? రాజకీయ నాయకుడు సుప్రీంకోర్టు వాడి పెళ్ళాన్ని పుడకబెడుతున్నాడా? ఇంటర్నేషనల్గానో లేకపోతే నేషనల్గా ఉన్నటువంటి ప్ర పర్యావరణ శాఖ ఏం చేస్తుంది? జాబులు వదిలేయండి, మేము వాడికి ఎదుర్కోలేము, జాబులు వదిలే, సింపుల్గా జాబులు వదిలేసి. అనుభవించేది ప్రజాస్వామ్య వ్యవస్థలో నుండి పదవులా? చేసే పనులన్నీ నీతి మాలిన పనులు, లేకి పనులా? మళ్ళీ ఏదన్నా అన్నావు అనుకో అసలు పోలీసు గదిలో. నేను మళ్ళీ చెప్తున్నా, ఏ పోలీసు వాడైనా కానీ, ఏ న్యాయవాది కానీ, న్యాయమూర్తి కానీ, ఏ రాజకీయ నాయకుడైనా సరే నాకు వ్యతిరేకంగా లేచారా నీ బిడ్డలను చంపేస్తా నీకంతే. బైబిల్ ద్వారా రే, బైబిల్ ద్వారా ప్రతి వాడు చంపుతాను, అస్సలు వదిలిపెట్టను. వాళ్ళ శవాల మీద పడి నువ్వు ఏడవాల్సిందే. నీ తల్లి గొడ్రాలైనా బాగుండేదిరా, అది కామానికి కనేసింది, అది కామానికి రా మిమ్మల్ని కనేసింది. అందుకనే నేనేం చేస్తుంటానంటే, నా మాటలు బైబిల్ ద్వారా మాట్లాడుతున్నాను కాబట్టి మీరు భయపడి, చ క్రిస్టియానిటీలో చాలామంది దైవ ప్రేరణ కలిగి దైవాత్మతో కలిసిపోయి ఈ లోక మాలిన్యం మాకొద్దు అనుకునే బతుకులు చాలామంది ఉంటారు.
వాళ్ళల్లో నేను ముఖ్యంగా బాగా ఇష్టపడేది ఇమ్మాన్యుయల్ మినిస్ట్రీస్. ఆయన గారిని ఎక్కువగా ఫాలో అవుతా. ఎందుకంటే నేను స్ట్రగుల్లో ఉన్నప్పుడు కూడా దేవుని యొక్క మాటలు ఎలా ఉంటాయి అనేది నేను ఆయన ద్వారా వినడానికి ఇష్టపడతా. అర్థమైందా? అటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ పాపాలని ఏమి ఆ సన్నిధిలో, ఆ చర్చి యొక్క సన్నిధిలో, దేవుని యొక్క సన్నిధిలో ఒప్పుకొని వదిలిపెట్టి శుభ్రంగా బ్రతకండి. ఇంతకు మించి నువ్వు కొత్తగా ఏం చేయలేవు. పోలీసుల గురించి మాట్లాడుతున్నా, ఇదిగో ఈ టీ అమ్ముకున్నోడి గురించి మాట్లాడుతున్నా. అర్థమైందా? సిబిఎన్ గారు చేయాల్సింది ఒకటే పని, అరావళి పర్వతాలు సర్వనాశనం కాకుండా ఉండాలంటే నువ్వు చేయాల్సిన మొట్టమొదటి పని ముఖ్యంగా టీడీపీ గవర్నమెంట్లో ఉన్నటువంటి ఎంపీలని వాడికి సపోర్ట్ ఇవ్వటం మానే. ఇలా ఉంటేనే బతుకుతావు, నీ పార్టీ ఉంటుంది, లేదా కాలగర్భంలో కలిసిపోదు. నేను మళ్ళీ చెప్తున్నాను, నా వీడియో చూసి ఎవడైనా సరే సిబిఎన్ చెప్పండి రా, ఆయన చెప్పండి, ఏమే పర్వాలేదు పెద్ద అయినాక. టీడీపీ గవర్నమెంట్లో ఉన్న ఎంపీలు ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది మోడీ అనేవాడు ఉచ్చ తాకుండా ఇమ్మీడియట్గా దాన్ని విత్డ్రా చేసుకోండి. విత్డ్రా చేసుకుంటే వాడు పడిపోతాడు. దేశం యొక్క సంపదని మనం కాపాడవచ్చు. ఓకేనా? ముఖ్యంగా ఆ ఉచ్చదాగి ఆ పెంట తినే వాడి బతుకులు మొత్తం బైబిల్లో ఉండే. ఆ ఉచ్చ ఏడ వచ్చింది, ఆ ఉచ్చ ఎందుకు వచ్చింది, దాన్ని పెంట మీద తింటున్నారు, మొత్తం బైబిల్ రాయబడింది, రాసింది, నేను చూసుకుంటా. ముఖ్యంగా సిబిఎన్ గారు మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా సిబిఎన్ గారికి, ఇమ్మీడియట్గా అరావళి పర్వతాలు సర్వనాశనం అవినియా ఆ శాపం నీ బిడ్డల తగులుతుంది, నీ మనవడకు వస్తుంది. ఇది ఫైనల్. ఏ క్రిస్టియానిటీ వాడు కూడా నిన్ను ఆపలేడు, ఏ ప్రార్థన కూడా నిన్ను ఆపలేవు. నువ్వు ఎంతమంది నిన్ని నాటకాలు అడిగినా ఈ పనులు జరగవు. నేను చెప్పిన తర్వాత నన్ను ఛాలెంజ్ చేసి నిలబడే మగాడు ఈ భూమండలం మీద లేదు. Okay, thank you very much.